లండన్కి వచ్చేసిన నేను. ఇదేమో Mexico. Welcome to Italy. China కూడా వచ్చేసిన నేను. ఆఫ్రికాలో ఉన్నా నేను ఇప్పుడు. హాయ్ అండి అందరికీ. మా స్కూల్లో అయితే ఇంటర్నేషనల్ డే జరిగిందనమాట. ఒక్కొక్క టీచరు ఒక్కొక్క క్లాస్ రూమ్ తీసుకొని ఒక్కొక్క దేశాన్ని అయితే ప్రాముఖ్యతను అయితే చూపించడం జరిగింది. ఇంటర్నేషనల్ డే అయితే జరుగుతున్నది అనమాట. చాలా బాగా అంటే చాలా బాగా చేసినారు. ఇప్పుడు నేనైతే ఎయిర్పోర్ట్లో ఉన్నాను అనమాట. ఇది ఎయిర్పోర్ట్ ప్రస్తుతానికి. ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ అన్నీ మీకు చూపిస్తాను. చాలా దేశాలు అయితే చేసినారనమాట. ఎంత ఎక్సలెంట్గా చేసినారంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది చూడండి, మన సేమ్ యాస్టీజ్ మనం ఇంటికి పోయేటప్పుడు ఎయిర్పోర్ట్లో ఏ విధంగా అయితే చేసినారో ఆ విధంగా చేసినారు. ఇంక ఇక్కడ బోటింగ్ పాస్లు ప్రతి ఒక్క రూమ్ బయట అయితే ప్రతి ఒక్క రూమ్ బయట అయితే మీకు కనిపిస్తుంది బోటింగ్ నేవు. ఇదైతే మెక్సికో రూమ్ అనమాట. చూడండి, వివా మెక్సికో అని రాస్తున్నారు. ఫస్ట్ మీకైతే మెక్సికో చూపించేస్తారండి. మనం మెక్సికోలో ఉన్నాం ఇప్పుడు, చూపిస్తున్నాం కాబట్టి కంపల్సరీ మనం మెక్సికోలో ఉన్నట్టే అనుభూతి అయితే చెందాలా. మెక్సికోలో ఫుడ్ అంటే ఏదైతే ప్రాముఖ్యతమైన ఫుడ్ ఉంటుందో దాన్ని అంతా చూపించడానికి అయితే ట్రై చేసినారు. ఏంటంటే ఏ దేశాన్ని అయితే తీసుకుంటున్నారో ఆ దేశం ఎలా ఉంటుంది, ఆ దేశంలోని ఫేమస్ ఫుడ్ ఏంది, వాటి ఆ దేశాల యొక్క ప్రాముఖ్యతను తెలపడము. చూడండి, ఇవన్నీ మీరు చూసినట్లయితే ఎంత కష్టపడి ఉంటారో కదా ఒకసారి ఆలోచించండి. ఎంత కష్టం చేస్తుంటే ఈ విధంగా రెడీ చేస్తుంటారు. ఒకసారి మెస్ మెక్సికోని అయితే మొత్తం చూసేయండి. ఓవరాల్గా ఇది మెక్సికో అనమాట. ఇంక వీటి నుంచి మనం ఏ దేశానికి పోతున్నామంటే మా రేణుకా వాళ్ళ దేశము లండన్. ఇప్పుడు మనం లండన్ పోదాము. చూడండి, మొత్తం వాతావరణం అంతా మీకు అదే విధంగా కనపడుతుంది అనమాట. లండన్, మనం ఇప్పుడు లండన్కి వచ్చినాము. ఇక్కడ చూసినట్టయితే gate number, London, boarding time అని మొత్తం సేమ్ ఎయిర్పోర్ట్లో ఉన్నట్టే ఉంది. Welcome to London. లండన్లో చూడండి, లండన్లో ఫేమస్ ఫుడ్ ఏంది, ప్యాన్ కేక్స్. వీటి పేర్లు అయితే నాకు కూడా తెలియదు. హనీ చాలా రకాల ఉన్నాయన్నమాట. ఆర్గానిక్, ఇదైతే ఆర్గానిక్ అనమాట. ఇక్కడ లండన్ అనే పేరు వేసినారు. లండన్లో ఫేమస్ ఫేమస్ కట్టడాలు కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే చూడండి, ఈమె చాలా కష్టపడేసింది క్లౌడ్ సీడింగ్. చూడండి, చాలా కష్టపడినారు. అయితే మొత్తానికైతే గ్రాండ్ సక్సెస్ చేసుకున్నారు మా వాళ్ళు.
వీటి నుంచి మనం ఇప్పుడు అడిగిపోతున్నాం తెలుసా, మనం ఆఫ్రికాకు వచ్చినాం. ఈమె నేను ఇంతకుముందు పని చేసిన పంతులమ్మ, ఈమె ఈమె ఆఫ్రికాని రెడీ చేసింది. The best ఉన్నది ఆఫ్రికా దేశం అయితే. మాకైతే చాలా బాగా నచ్చింది. మా టీచర్ వేసిన వేషం కూడా సేమ్ అలాగే ఉన్నిందనమాట. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ ఫుడ్ దీన్ని చూస్తే మన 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 దేశం ఫుడ్ గుర్తొస్తుంది. చెనిక్కాయలు, అవకాడో, అరటిపండ్లు, టెంకాయలు, పైనాపిల్, ప్లస్ మొక్కజొన్న కంకిలు, పచ్చిమిరకాయలు. ఇక్కడ చూడండి మెయిన్, ఇక్కడ చూడండి పచ్చిమిరకాయలు ఆడాలు తీసింది, ఏలాడ తీసింది. ఇంకొచ్చేసి చూడండి ఇసుక తెచ్చి సేమ్ వాళ్ళు వాళ్ళు ఎట్లయితే వాళ్ళ ఎట్లయితే ఉంటారో ఆ విధంగా అంతా రెడీ చేసింది. గోతం పట్లన్నీ పరిచి ఈమె చాలా కష్టపడింది పాపం ఆఫ్రికా దేశాన్ని చేయడానికి. మీకు పైకి పోయినట్లయితే చూడండి, ఇది కొమ్మలు ఊగులాడుతున్నాయి, కొమ్మలు అయితే ఊగులాడుతున్నాయి, వాటి మీద కోతులు ఏలకాడుతున్నాయి అన్నమాట. చాలా కష్టపడింది పాపము ఈ మనిషి అయితే, చాలా అంటే చాలా కష్టపడింది. ఇంకా చూడండి ఇక్కడ మీకు అంటే ఆయా యొక్క దేశాల ప్రాముఖ్యతను తెలియజెప్పడము ఇంటర్నేషనల్ డే. ఇంకొక విషయం ఏంటంటే ఇండియా ఎక్కడా అని అడుగుతారేమో, ఇండియా అయితే ఈ సంవత్సరం చేయలేదు. పోయిన సంవత్సరం ఇండియాని చేసినారు. ఒక్కొక్క సంవత్సరము వేరు వేరే దేశాలు తీసుకొని చేయాలి కాబట్టి ఈసారి అయితే ఇండియా చేయాల. లాస్ట్ ఇయర్ అయితే ఇండియాని చేసినారు. ది బెస్ట్గా ఇండియా ఉన్నిందనమాట లాస్ట్ ఇయర్ అయితే. చిన్న చిన్న పిల్లలు అయితే లంగా ఓణీలు వేసుకొని, చీరలు కట్టుకొని, మగ పిల్లోళ్ళు అయితే పంచెలు కట్టుకొని చాలా బాగా వచ్చినారు పోయిన సంవత్సరము. నాకు ఇది ఒక నచ్చుతుంది అనమాట. ఏ దేశంలో ఉన్నా సరే ఇండియా ఇండియాకి సంబంధించి ఇంటర్నేషనల్ డే చేసి ఆ దేశం పేరు పెట్టినప్పుడు మన దేశం కట్టుబొట్టుతోనే వచ్చి వచ్చి పోయిన సంవత్సరం అయితే నా కళ్ళు అయితే సరిపోలేదన్నమాట ఆ డ్రెస్సుల్లో ఆ పిల్లోళ్ళని చూసి. ఇంకా మనం నెక్స్ట్ మా క్లాస్ రూమ్, మా క్లాస్ రూమ్ మేము తీసుకున్న అయితే ఇటలీ అన్నమాట. ఇటలీ ఇటలీలోకి ఎంటర్ అవుతున్నాం అనమాట మనం ఇప్పుడు. ఇదే మా క్లాస్ రూము, ఇది ఇటలీ అన్నమాట. మా మా పంతులమ్మ అయితే సింపుల్గా చేసింది, సింపుల్గా చాలా బాగా చేసింది అనమాట. Welcome to Italy అని ఆ సంబంధించిన ఆయా దేశానికి సంబంధించిన ఫుడ్, రియల్ ఫుడ్ ఇదంతా. ఇంకా చూసినట్లయితే ఈడ పిజ్జా కూడా ఉన్నదన్నమాట. పిజ్జాలు, మక్రోని, ఇది మనము పిజ్జాకు తయారు చేసి పిండి ఇది చేసిందే, ఫ్లోరు. ఇంక కింద చూసినట్టయితే కూరగాయలు కనపడుతున్నాయి.
అంటే ఆ యొక్క దేశం ఫేమస్కి సంబంధించి ఇక్కడ చూడండి శాండ్విచెస్, బ్రెడ్స్, క్రోసన్స్. ఇంకొచ్చేసి అక్కడ ఆ ఏమిటీనో నాకైతే తెలీదు, తీసుకొచ్చామైతే పెట్టిందనమాట. ఇంక ఇక్కడ చూడండి ఆయా దేశాల్లో ఎక్కువ ఏ ఏ సాసులు వాడతారు. ఇది రియల్ పిజ్జానే, ఇది రియల్ పిజ్జానే అనమాట. ఇదైతే ఇటలీ. ఇటలీలో మెయిన్ కట్టడము ప్లస్ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మాకైతే పూర్తిగా తెలీదు. కాకపోతే ఆ దేశం యొక్క ప్రాముఖ్యతనైతే తెలిపినారు. ఈ సైడ్ చూసుకుంటే మనమైతే స్కూటీలు అంటాము. ఇటలీలో అంటే ఇవి ఫేమస్ అంట. ప్రతి ఒక్క ఇంటికి మన ఇంట్లో సైకిల్ ఎట్టుంటాయి ఆ విధంగా ఉంటాయంట. అక్కడ ఇల్లులు కట్టడాలు ఈ విధంగా ఉంటాయి. మా అమ్మ అయితే సింపుల్గా చేసిందనమాట. ఇంకా ఉన్నది చైనా ఉన్నది, కువైట్ ఉన్నది, ఈజిప్ట్ ఉన్నది. చూడండి మొత్తం మా స్కూల్ అంతా ఎయిర్పోర్ట్లో తయారైపోయింది అనమాట. ఇదైతే చైనా. మేము కూడా చాలా బెస్ట్ అంటే బెస్ట్ చేసింది. ఫస్ట్ మెయిన్ డోరే చూడండి, ఓపెనింగ్ ఎట్లుందో చూడండి, మెయిన్ డోరే. వీటి నుంచి చూస్తే China food, China food Maggi plus rice, ఆ చాప్ స్టిక్స్ మెయిన్. ఇవి చూడండి చైనా వాళ్ళు షింగ్ షాంగ్ షింగ్ షాంగ్ చూడండి, వాటికి సంబంధించిన సాసు మెయిన్ ఏ అయితే ఉన్నాయో ఆ ఫుడ్ ఐటము ప్లస్ అది ఆ ట్రీని ఏమంటారో నాకైతే తెలీదు. మా పంతులమ్మలు ఉన్నప్పుడు తీసుకొని ఉంటే సరిపోయింది ఈ వీడియో. సూపర్గా ఉన్నది క్లైమేట్ చూడడానికి, దేశాన్ని అంతా తీసుకొచ్చి పెట్టేసినట్టే ఉన్నది నాకైతే చూడడానికి. ఇంక ఇక్కడ వాళ్ళ ఫేమస్ ఫుడ్, వాళ్ళ కరెన్సీ, వాళ్ళు ఏదో మరి ట్రీలు ఏమన్నా ఉన్నాయా, ఏదో స్పెషల్గా తెచ్చినట్టున్నది. ఇదైతే చైనా. ఈ మీ అందరికీ తెలిసిందే, మనం చాలా సినిమాలలో చూస్తూ ఉంటాం అన్నమాట. నాకు తెలిసి చైనా సినిమాలో ప్రతి ఒక్క చోట ఇట్లాంటివి కనపడతా ఉంటాయి మనకు. ఇవి ప్లస్ ఇవి ఇవి మనం చూస్తూ ఉంటాము. ఇంకా మనమైతే పైకి వెళ్ళాలి. పైన కువైట్ ఉంది, ఈజిప్ట్ ఉంది, పాలస్తీనా ఉంది, ఇంకా దేశాలు ఉన్నాయి. పోయి అక్కడ పోయి చూద్దాం రండి. మా స్కూల్లో వారానికి ఒక ఈవెంట్ జరుగుతుందని ఆల్రెడీ మీకు చెప్పినాను. ఇంటర్నేషనల్ డే అనేది సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. అతి పెద్ద ఈవెంట్ అంటే ఇదే అనమాట. మాకు కూడా పని మాకు మాకు తెలిసి ఒక నెల ముందు నుంచి మొదలుపెట్టినారు కటింగ్లు ప్రతి ఒక్కటి. మాకు కూడా బాగా కష్టం అయిపోయింది వారం అంతా. ఇంకా రెండు రోజులు ఉన్నది ఇంటర్నేషనల్ డే. పూర్తిగా అయిపోయేటప్పటికి ఒళ్ళు హోనం అయిపోతుంది అనమాట. ఇక్కడ పైన మూడు దేశాలు కలిపి ఒకటే రూమ్లో చేసినారు, కువైట్, పాలస్తీనా, ఈజిప్ట్. చూడండి బోర్డింగ్ టైము సేమ్ మనం ఎయిర్పోర్ట్కి పోతే ఎట్లా ఉంటుందో అట్లే ఉంటుంది అనమాట.
ఫస్ట్ వచ్చేసి పాలస్తీనా. పాలస్తీనా వాళ్ళ దేశం యొక్క ప్రాముఖ్యతను తెలిపే విధంగా మొత్తం అయితే తయారు చేసినారు. వాళ్ళ ఫుడ్ కానీ మొత్తము చూడండి, అంతా కూడా పాలస్తీనా దేశమే అన్నమాట. ఇంకా అటు నుంచి ఇటు వస్తే ఇక్కడి నుంచి అంతా కువైట్ దేశము. కువైట్కి సంబంధించిన ఫుడ్ ప్లస్ వాళ్ళ దివానియా గురించి మీకు తెలిసిందే. దివానియా కానీ టవర్స్, కువైట్ టవర్స్, ఇంకా మెయిన్ మెయిన్ కట్టడాలు, అలాగే మీకు తెలిసిన విషయమే ఒకప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు ఏం కథ అని చెప్పి ఆ ప్రాముఖ్యతను అయితే చూపించారనమాట. ఇంకా నిమ్మకాయలు, వాళ్ళు తినే ఫుడ్, ఇదంతా రియలే, ఇదంతా రియలే. చాయ్. ఇది ఈజిప్ట్ అనమాట. ఇది ఈజిప్ట్, ఇది ఈజిప్ట్. ఈజిప్ట్లో మమ్మీ ఫేమస్. ఇదిగోండి మమ్మీలు, ఇదిగో మమ్మీ కూడా ఇక్కడే ఉందన్నమాట. ఇదైతే ఈజిప్టు. ఇట్లా ఇన్ని దేశాలు తీసుకొని చేసినారు. పాపం రెండు నెలల నుంచి అయితే కష్టపడినారు. రెండు నెలల నుంచి కష్టపడితే ఫలితం ఈ విధంగా వచ్చింది. అయితే మా మాకు కూడా పని చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది పని కూడా. మొత్తానికైతే ఫైనల్గా వచ్చింది ఈరోజు ఇంటర్నేషనల్ డే. ఇంకొక రెండు రోజులు ఉన్నది, రెండు రోజులు అయిపోతే అయిపోతుంది. అసలు ఇన్ని దేశాలు మీకు చూసి మీకు ఏమనిపించింది? మాకైతే అన్ని దేశాలకు పోయి వచ్చేసినట్టయితే అనిపించేస్తుంది మాకైతే. ఫైనల్గా అయితే చూసేసినారు కదా ఫ్రెండ్స్, మా బడిలో ఇంటర్నేషనల్ డే అనేది చాలా ఘనంగా జరుగుతున్నది అనమాట. ఈరోజు మొదటి రోజు, రేపు ఎల్లుండి కూడా ఉన్నదన్నమాట. పిల్లలతో పాటు తల్లిదండ్రులు వచ్చి ఆయా దేశాల గొప్పతనాన్ని చూసి, అలాగే ఫుడ్ కూడా ఆయా దేశాలకు సంబంధించిన ఫుడ్ను కూడా చిన్న చిన్న కవర్లు అయితే పెట్టి తల్లిదండ్రులకి అయితే ఇచ్చి పంపిస్తున్నారు అనమాట. లాస్ట్ టూ ఇయర్స్ కన్నా ఈ ఇయర్ అయితే చాలా బాగా జరిగింది. కాకపోతే ఏంటంటే ఈ ఇయర్ మన ఇండియా లేదే అని చెప్పి ఒక్క బాధ తప్ప ఇంక వేరే ఏం లేదనమాట. క్లైమేట్ అయితే మొత్తం ఎయిర్పోర్టు, ఆ పిల్లలకు కూడా పాస్పోర్ట్లు ఇచ్చినారనమాట. పాస్పోర్ట్లు ఏ ఏ దేశానికి పోతే ఆయా దేశానికి సంబంధించిన స్టాంపింగ్లు ప్రతి ఒక్కటి తయారు చేసినారు. చాలా బాగా చేసినారు. మీకు అసలు ఎలా అనిపించింది? కువైట్లో ఉన్న వాళ్ళైతే మీ స్కూళ్ళల్లో ఈ విధంగా ఇంటర్నేషనల్ డే జరుపుతారా, లేదంటే మన ఇంటికాడ ఏమన్నా ఈ విధంగా ఈవెంట్స్ జరుగుతాయా అనేది అయితే కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్గా ఉండండి. Thank you for all.